హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు రెసిపీ అయితే kaju paneer curry అండి. టేస్ట్ అయితే సూపర్ సూపర్ అన్నంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఎవరైనా గిన్నె మొత్తం ఖాళీ చేయాల్సిందే, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ kaju paneer curry అనేది చాలా ఈజీగా, సింపుల్గా, చాలా క్విక్గా కూడా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసేద్దాం. పదండి, ఇప్పుడు మనం దీన్ని ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు నేనైతే paneer తీసుకున్నానండి. దానిని నేను చూపించిన విధంగా అయితే ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కొంచెం హాట్ వాటర్ తీసుకోవాలండి. అందులో కొంచెం సాల్ట్ కలుపుకోవాలి. కలుపుకున్నాక దాంట్లో దాంట్లోకి ఈ paneer ముక్కలన్నీ వేసేయాలండి. వేసేసి ఒక వన్ వన్ మినిట్ మనం కొంచెం అటు ఇటు కదిపేసిన తర్వాత మనం దాన్ని బయటికి తీసేయాలి. ఇలా ఎందుకంటే paneer అనేది ఒక పాల స్మెల్ అనేది వస్తుంది కదండి. మనం ఇలా చేయడం వల్ల స్మెల్ అనేది పోతుందన్నమాట. ఇప్పుడు అదే గిన్నెలోకి ఈ paneer అనేది మళ్ళీ తీసుకొని ఇప్పుడు మనము ఒక టూ త్రీ టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పు తీసుకున్నానండి. దాంట్లోకి కొంచెం సాల్ట్ అండ్ కొంచెం పసుపు అండ్ ఒక టేబుల్ స్పూన్ వరకు మిరపపొడి, అలాగే టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని దీని మొత్తాన్ని అంతా కూడాను చక్కగా కలుపుకోవాలండి. మరి స్పీడ్ స్పీడ్గా అయితే కలపకండి. చూడండి, చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఎందుకంటే paneer అనేది ముక్కలు అయిపోతుంది అనమాట. పీసెస్ లా నుండి చిన్న చిన్న ముక్కలుగా విడిపోతుంది అనమాట. అలా కాకుండా చాలా మెల్లగా కలుపుకొని దానిపై మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం దీనికోసం మసాలా అనేది తయారు చేసుకోవాలి. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అనేది నేను తీసుకున్నానండి. తీసుకొని దాన్ని ముక్కలుగా కట్ చేసుకొని దాన్ని మిక్సీ జార్లో వేసుకొని దాన్ని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసి అదే మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక టూ టమాటాస్ తీసుకున్నానండి, మిడిల్ టమాటాస్. అందులోకి ఒక ఇంచి వరకు అల్లము, ఒక పది వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం జీడిపప్పు అనేది తీసుకొని నానబెట్టుకోవాలండి. జీడిపప్పు ఆల్రెడీ ముందే నానబెట్టుకొని దీంట్లో వేసుకోవాలన్నమాట. వేసుకొని దీన్ని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలండి, మెత్తటి పేస్ట్ లాగా. ఇప్పుడు మనం పొయ్యి మీద కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేయాలండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ సరిపోతుంది. ఆయిల్ హీటెక్కిన తర్వాత పక్కన పెట్టుకున్న paneer kaju ని మనము ఈ ఆయిల్ అనేది వేసేయాలన్నమాట. వేసేసి వెంటనే మనం గరిటె పెట్టి కలపకూడదండి. ఒక వన్ టూ మినిట్స్ పక్కన వదిలేయాలి. ఒక వదిలేసిన తర్వాత కాసేపు పోయిన తర్వాత గరిటె పెట్టి మెల్లమెల్లగా ఇటువైపు అటువైపుకు తిప్పుకుంటూ ఒక టూ మినిట్స్ వేపుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువేమీ వేపాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మరీ ఎక్కువగా వేపినా కూడా మనకి ఆ paneer అనేది గట్టిగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు మనం చూడండి, నేను ఒక టూ మినిట్స్ వేపుకున్నాను. దీన్ని అయితే నేను వేరేగా బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం ఈ paneer kaju మొత్తం కూడా వేరేగా బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే ప్యాన్లోకి మనం మళ్ళీ ఒక కొంచెం ఆయిల్ పోసుకోవాలండి. ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ పోసుకున్నాను నేనైతే. అందులోకి ఒక ఇంచి దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, అలాగే ఒక మూడు నాలుగు లవంగాలు వేసుకున్నానండి. వేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు జీరా జీలకర్ర కూడా వేసుకోవాలి. వేసుకున్నాక కొంచెం అవి హీట్ ఎక్కిన తర్వాత మనము పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ అనేది వేసుకోవాలి. ఈ ఉల్లిపాయల పేస్ట్ అనేది వేసుకున్నాక ఇది కచ్చాపచ్చాగా మాత్రమే మనము గ్రైండ్ అనేది చేసుకోవాలండి, స్మూత్ పేస్ట్ చేసుకోకూడదు. ఉల్లిపాయ పేస్ట్ వేసుకొని మనం ఆ ఉల్లిపాయను అనేది మనకి బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేపుకోవాలండి. చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేసింది చూసారా. బ్రౌన్ కలర్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం పేస్ట్ అనేది పక్కన పెట్టుకున్నాం కదండి, మసాలా పేస్ట్ అనేది. ఇప్పుడు మనం ఆ మసాలా పేస్ట్ అనేది ఈ ఉల్లిపాయలోకి వేసుకోవాలన్నమాట. ఈ ఉల్లిపాయలోకి వేసుకొని చక్కగా మొత్తం అంతా మిక్స్ అయినంత వరకు మనము కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు మనం దీనిపైన మో మసాలా వాటర్ ఉంటుంది కదండి, మిక్సీ జార్లో కడిగేసి ఆ మసాలా వాటర్ కూడా ఇందులో పోసుకోవచ్చండి. పోసుకున్నాక నేనైతే ఆ మసాలా వాటర్ని కూడా విడిచిపెట్టను, యూజ్ చేసేసుకున్నాను. ఇప్పుడు దాన్ని కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మనకి ఆయిల్ అనేది పైకి తేలినంత వరకు ఈ మసాలా అనేది ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము ఒక కొంచెము పసుపు వేసుకోవాలండి. అలాగే ఒక రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోండి. అలాగే ధనియా పౌడరు ఒక టేబుల్ స్పూన్ వరకు, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడరు అండ్ గరం మసాలా ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకొని మొత్తాన్ని అంతా కూడా మనము మళ్ళీ ఒకసారి ఈ మసాలా ఈ గ్రేవీ మొత్తం కూడాను ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులోకి మనం వాటర్ అనేది పోసుకోవాలి. వాటర్ అనేది మనకి కన్సిస్టెన్సీ గ్రేవీకి ఎంత కావాలి అని చూసుకొని మనము వాటర్ అనేది పోసుకోవచ్చు అనమాట. అది మన ఇష్టము. ఇప్పుడు వాటర్ పోసుకున్న తర్వాత మనం మూత పెట్టేసి దాన్ని ఉడకనివ్వాలండి. ఆ మసాలా మొత్తం కూడాను చక్కగా ఉడికినంత వరకు వెయిట్ చేయాలి. ఒక టూ త్రీ మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత మనకైతే అది ఉడికిపోతుంది ఆ గ్రేవీ మొత్తము. ఇప్పుడు మనము పక్కన పెట్టుకున్న పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. వాటిని కూడా ఇందులో వేసుకోవాలి. అలాగే మనం పక్కన పెట్టుకున్న paneer కాజును కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతా ఒకసారి చక్కగా కలుపుకోవాలండి. అంటే ఈ పచ్చిమిరపకాయలు గే ఈ గ్రేవీ మొత్తం కూడా నన్ను paneer ఎందుకంటే ఆల్రెడీ ఉడికిపోయి ఉంటుంది, ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు. మొత్తం అంతా చక్కగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మనం ఈ paneer కర్రీని అనేది ఉడకబెట్టుకోవాలి.
ఈ paneer curry నందు ఒక టూ మినిట్స్ ఉడకబెట్టుకుంటే సరిపోతుందండి. మనకి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇదిగో నేనైతే టూ మినిట్స్ ఉడకబెట్టుకున్నాను. తర్వాత మూత తీసి ఇప్పుడు మనం ఫైనల్ కొత్తిమీర అనేది వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని మనము గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకోవాలి. మనకి కొంచెం ఎక్కువగా అనిపిస్తే, తిక్కుగా కానీ ఉంటే కొంచెం వాటర్ పోసుకోవచ్చు. మనకి ఉప్పు కారం ఏమైనా సరిపోకపోయినా ఇప్పుడు వేసుకోవచ్చు. అలాగే కొంచెం పలచగా అనిపించింది నాకైతే, అందుకే ఒక మరొక వన్ టూ మినిట్స్ అనేది నేను అట్లే ఉడకబెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు నాకైతే kaju paneer curry అనేది రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉన్న kaju paneer curry అనేది ఇప్పుడు మనము ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. టేస్ట్ అయితే సూపర్ సూపర్ అనేటట్లు ఉంటుందండి. ఇది చప్ రైస్, చపాతీ, పుల్కా, రోటీ ఎందులోకైనా కాంబినేషను సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఎవరైనా కూడా పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా కూడా ఉండండి, వదలకుండా మొత్తం తినేస్తారనమాట. అంత టేస్టీగా ఉంటుంది. ఈ kaju paneer curry అనేది వేడి వేడిగా కన్నాను చల్లగా అయిన తర్వాత చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.